నమస్తే తెలంగాణ ప్రజలారా, చూసారు కదా ప్రగతి భవన్. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు ఉన్న ఈ ప్రగతి భవన్ కాస్త ఇప్పుడు ఏమైంది అంటే ప్రజా దర్బార్గా మారిపోయింది. ప్రజా దర్బార్గా మారడానికి కారణం ఏంటి? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అనేక సమస్యలు ఉన్నాయి అంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడింది. అయితే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఇప్పుడు తెలంగాణలో ఉన్న ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో ఇక్కడ సమస్యలను స్వీకరించడానికి రాష్ట్రానికి సంబంధించిన అధికార యంత్రాంగం అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఇది మరికొన్ని నెలలలో విషవాయువులా మారే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే చిలికి చిలికి గాలివానలా మారుతుంది. ఎందుకంటే రాష్ట్రం నలుమూలల నుండి వచ్చిన ప్రజలందరికీ కూడా కేవలం అధికారులు అప్లికేషన్లు తీసుకోవడం మాత్రమే సరిపోతుంది. కానీ ఆ సమస్య ఎంత మేరకు పరిష్కారం అవుతుంది? ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లకుండా నేరుగా ప్రజా దర్బార్కే వస్తున్న పరిస్థితి. ప్రజా దర్బార్కు సంబంధించి ఒక అంశాన్ని పెట్టిల్లు, ప్రజావాణి ఎవ్రీ ట్యూస్డే టు ఫ్రైడే అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ట్యూస్డే అండ్ ఫ్రైడే అనట 10 గంటలకు రావాలి, ఒకటింటికి పోవాలి. Application are requested to be ఎటు ఇక్కడ మొత్తానికి 10 గంటలకు వచ్చి ఒకటింటికి పోమను. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 4 కోట్ల మంది ప్రజలలో 2 కోట్ల మంది 4 కోట్ల మంది సమస్యలతో ఉన్నారో మనం చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే మొత్తానికి రాష్ట్ర రాజకీయాలలో ప్రగతి భవన్ కాస్త ప్రజా దర్బారుగా మారిన తర్వాత ఈ సమస్యలు అటకెక్కుతాయి. గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఏ పరిస్థితి వచ్చిందో, వ్యతిరేకత ఏ విధంగా మొదలైందో, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి అలాంటి పరిస్థితి కూడా రాబోతుంది అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎందుకంటే ఇక్కడ సమస్యల పరిష్కారం అవుతుందా లేదా, కేవలం అధికారులు తీసుకుని ఆ స్లిప్ను మాత్రమే ఇస్తే అది ఎంత మేరకు అవుతుంది, ఏ మేరకు పూర్తి స్థాయిలో దాని ఫలాలు ఇక్కడ ప్రజలకు అందుతాయి అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. కానీ మరొక అంశం ఏంటంటే సమస్య పరిష్కారం కాని ఎడల అక్కడ ఎమ్మెల్యేకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి భవిష్యత్తులో చాలా భయంకరమైన పరిస్థితులు ప్రజల నుంచి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజు ప్రజా దర్బార్ అని ఆర్భాటాలకు చెప్తున్న ఈ ప్రభుత్వానికి సంబంధించి రేపు పొద్దుగాల కష్టకాలంలో ఇలాంటి ప్రభుత్వమే ఉండబోతుంది అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం.